నమస్తే, welcome to Top9News. రాష్ట్ర ప్రభుత్వం ఖాన్ అకాడమీ వెబ్సైట్స్ ద్వారా అందిస్తున్న గణిత, భౌతిక, రసాయన శాస్త్రాల డిజిటల్ పాఠ్యాంశాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలి. డిఈఓ రమేష్ కుమార్ కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాలు, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను అత్యుత్తమంగా తీర్చిదిద్దేందుకు విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఖాన్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గణితం, జీవశాస్త్రం, భౌతిక శాస్త్రం ఆన్లైన్ పాఠ్యాంశాలను పక్కాగా నిర్వహించాలని నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ ఉపాధ్యాయులను ఆదేశించారు. మంగళవారం నాగర్ కర్నూలు పట్టణ పరిధిలోని నాగర్నూల్ కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాన్ని జిల్లా బాలిక విద్యాభివృద్ధి అధికారిని, కేజీబీవీల పర్యవేక్షణ అధికారిని శోభారాణితో కలిసి డిఈఓ రమేష్ కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. కేజీబీవీలో తరగతి గదులను, విద్యార్థులకు కల్పిస్తున్న మౌలిక సదుపాయాల తీరును, రోజువారీగా అందిస్తున్న భోజనం సదుపాయాలను, వంట సామాగ్రిని ఆయన పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా అమలు చేస్తున్న మెను ప్రకారం పరిశుభ్రమైన వాతావరణంలో నాణ్యమైన భోజనాన్ని విద్యార్థులకు అందించాలని ఆయన ఆదేశించారు. కేజీబీవీలో చదువుతున్న విద్యార్థినీలకు మెరుగైన విద్యాబోధన అందించడమే లక్ష్యంగా ఉపాధ్యాయులు పనిచేయాలని సూచించారు. విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను పరిశీలించి ఉపాధ్యాయులకు పలు సూచనలు చేశారు. 10వ తరగతి విద్యార్థులకు ఖాన్ అకాడమీ వెబ్సైట్స్ లో మ్యాథ్స్, జీవశాస్త్రం, భౌతిక శాస్త్రం పాఠ్యాంశాల వీడియోలు, డిజిటల్ బడ్జెట్లు, బోధన పద్ధతులను డిఈఓ విద్యార్థినులతో కలిసి విన్నారు. ఈ సందర్భంగా డిఈఓ మాట్లాడుతూ కేజీబీవీల విద్యార్థినిల్లో సృజనాత్మకత నైపుణ్యాలను మెరుగుపరచడానికి రాష్ట్ర ప్రభుత్వం ఖాన్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆధునిక టెక్నాలజీతో అందిస్తున్న పాఠ్యాంశాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని, రానున్న ఉన్నత తరగతులలో టెక్నాలజీని అందిపుచ్చుకొని ఉన్నత స్థాయిలోకి రాణించాలని ఆయన సూచించారు. రానున్న ఇంటర్మీడియట్, ఎస్ఎస్సి పరీక్షల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచేలా విద్యార్థులు ఇప్పటి నుంచే ప్రణాళికాబద్ధంగా చదివి అత్యుత్తమ ప్రతిభ సాధించేలా కృషి చేయాలని ఆయన సూచించారు.